ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఇప్పటికీ ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఎక్కువ శాతం పథకాలు మహిళల కోసం కేటాయించడం జరిగింది. మరి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక పథకాన్ని అయితే తీసుకురాబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్డేట్స్ ఆల్రెడీ ఇచ్చారు. అవన్నీ కూడా నేను తెలియజేస్తాను. కానీ తాజాగా ఇప్పుడు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా, అంటే వాళ్ళందరికీ ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఈ పథకం ద్వారా అందుతాయి. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలందరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి, అంటే వేలిముద్ర అనేది వేయాలి. ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకాన్ని ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఏదంటే తల్లికి వందనం పథకం. మరి తల్లికి వందనం పథకంలో చాలామంది డబ్బులు పడలేదు. మరి అలా కాకుండా ఉండాలంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద ఒక్కొక్క మహిళకి కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. అంటే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు మన కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మరి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అవ్వటం జరుగుతుంది. మరి పద్దెనిమిది వేల రూపాయలను ఖచ్చితంగా మీకు జమ కావాలి అంటే కొన్ని పాటించాల్సి ఉంది. ఈకేవైసీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంది. ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలి, ఏంటి, మనం ఎలా చేసుకోవాలనే విషయాలతో పాటుగా ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఈ పథకం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏమేం ప్రూఫ్స్ ఉండాలి అనే విషయం కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులు ఎవరైతే పిల్లలను స్కూలుకు పంపిస్తున్నారో ఆ మహిళలకు తల్లికి వందనం పథకం విడుదల చేసి అందులో డెబ్బై శాతం మందికి మాత్రమే డబ్బులు జమ అవ్వటం జరిగింది. మిగిలినటువంటి ముప్పై శాతం మందికి వివిధ కారణాల వల్ల డబ్బులు అయితే జమ కాలేదు. మరి అటువంటి కారణాలు వస్తే మనం ఏం చేయాలి, ఏంటి అనే వివరాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందారు కదా, ఆ విధంగా కాకుండా మరొక విధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం లబ్ధి పొందాల్సి ఉంటుంది. ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు ఉండాలి, ఏ కులాల వాళ్లకు డబ్బులు వర్తిస్తాయి అనే విషయాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకం అయితే అమలు చేయబోతుంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తాయి. ప్రతి నెల కూడా పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. మరి ప్రతి నెల కూడా పదిహేను వందలు ఇచ్చేదానికంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చేదే కరెక్ట్ అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది.
ఒకేసారి అవసరం లేదు, ఒక నెల ప్రతి ఒక్క నెల కాకుండా పద్దెనిమిది వేలు అయితే ఏపీ ప్రభుత్వం అందించబోతుంది. మరి దీనికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది మరి మనందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం చెప్పలేదు. కానీ ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలను రూపొందిస్తూ మహిళలకు ఏమేమి అర్హులు, ఎవరు అర్హులు కాదు, ఏ ప్రూఫ్స్ ఉండాలనే విషయాలు కూడా చాలా వీడియోలో తెలియజేశాను. ముఖ్యంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం అర్హులు. మీరందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేవి కలిగి ఉండాలి. మరి ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలి అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవన్నీ కూడా ఆల్రెడీ తెలియజేశాను. ఈ యొక్క పథకానికి ఎప్పుడు వస్తుంది, కా ఏదేం కావాలనేది ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. అవసరమైతే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా మీరు కలిగి ఉండాలి, ఎందుకైనా మంచిది. ఈ క్యాస్ట్ ఇన్కమ్ ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లో మనం అప్లై చేసుకుంటే రెడీగా పెట్టుకొని ఉండండి. ఇక్కడ ఈ పథకం ద్వారా ప్రభుత్వం దరఖాస్తు చేసుకోమని ఖచ్చితంగా చెప్తుంది. ఎందుకంటే ఆల్రెడీ విడుదల చేసిన తల్లికి వందనం పథకానికి సంబంధించి స్కూల్ నుంచి డేటా అనేది తీసుకొని విద్యార్థులకు సంబంధించి డబ్బులు కాబట్టి స్కూల్లోనే డేటా అనేది తీసుకొని ఆ డబ్బులు వేశారు. కాబట్టి మహిళలు నేరుగా డబ్బులు అయితే వేయాలి. కాబట్టి మనకు ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. మరి అప్లై చేసుకోవడానికి ఈ నెలలో అవకాశం రాబోతుంది. ఈ అవకాశం వచ్చేలోపు మీరు ఇది కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ వాటికి కూడా పెట్టుకోండి. Ration card, Aadhaar card, bank account, Aadhaar update history ఇవన్నీ కూడా తీసుకోండి. ఎందుకంటే కొంతమంది ఆధార్లో వయసు అనేది మార్చుకుంటారు. అందుకని వయసుకు సంబంధించి మనకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల పథకం కాబట్టి ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా చేసి ఉంటారని అందుకని ముందుగానే ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ప్రభుత్వం అడగొచ్చు. ఇవన్నీ కూడా అధికారికంగా కసరత్తులు జరుగుతున్నాయి. ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు. ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు కలిగి ఉండాలని చెప్పి మరి ఇక్కడ ప్రభుత్వం కసరత్తులు చేస్తూ ఉంది ఈ పథకానికి సంబంధించి. ఈ విధి విధానాలు త్వరలోనే నిర్ణయిస్తారు. అది మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఖచ్చితంగా కూడా ఉండాలి. Aadhaar card, ration card, bank account మిగిలిన వాటితో మీరు ఖచ్చితంగా కూడా ప్రభుత్వం మీ దగ్గర నుంచి ఇవైతే అడుగుతుంది. కాబట్టి ఇవన్నీ రెడీ చేసి ఉంచుకోండి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మనకు ప్రభుత్వం ఒక ఆరు దశల ధృవీకరణ అని చెప్పేసి కొత్త రూల్స్ అయితే తీసుకురావటం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా ఉంది, కానీ అప్పుడు అంతగా ఈ ఆరు దశల ధృవీకరణ గురించి తెలియదు. కానీ ఇప్పుడు ఈ తల్లికి వందనం పథకం విడుదల చేసినప్పటి నుంచి ఈ ఆరు దశల ధృవీకరణ ఏంటని చెప్పేసి చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఆరు దశల ధృవీకరణ అనేది నేను చాలా వీడియోలో తెలియజేశాను. మరీ మరీ ఎందుకు ఎంతగా చెప్తున్నానంటే ఈ ఆరు దశల ధృవీకరణ గురించి మనకి ఏమాత్రం ప్రాబ్లం వచ్చినా కానీ ఏ పథకం కూడా వర్తించదు. ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణలో రూల్స్ ఆరు రూల్స్ ఉంటాయి. ఆ ఆరు రకాల రూల్స్లో మీకు ఉంటే కనుక ఖచ్చితంగా కూడా ఈ పథకం వర్తించదు. ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా మూడు వందల కరెంటు యూనిట్లు కరెంటు బిల్లు అనేది మీకు మీ పేరు మీద ఒకటి ఉన్నా, రెండున్నా, మూడున్నా మీటర్లు ఎన్ని ఉన్నా కూడా ఆ కరెంటు బిల్లు అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగానే వస్తే కరెంటు బిల్లు అలా రాకూడదు. ఒకవేళ మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ వస్తే మాత్రం అర్హులు కాదు. ఇది మొట్టమొదటి రూల్. ఇక రెండోది చూసుకుంటే ఎవరు కూడా మీ కుటుంబంలో ఆదాయ పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. మూడవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో అయితే పదివేల రూపాయలు, పట్టణాల్లో అయితే పన్నెండు వేల రూపాయల కన్నా ఎక్కువ జీతం తీసుకున్నా కూడా అలా కూడా ఉండకూడదు. ఇక నాలుగవదిగా చూసుకుంటే పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం ఉంటే మాత్రం ఈ పథకం అనేది వర్తించదు. మనం ఇంకా నాలుగు చక్రాల వాహనం అనేది కలిగి ఉండకూడదు. ఎవరికి అయినా ఇది ఉంటే మాత్రం వర్తించదు, ఏ పథకం అయితే రాదు. ఆరు దశల ధృవీకరణలో మీకు ఏమీ కూడా ఉండకూడదు. ఎవరికైతే ఇది వర్తించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆరు దశల ధృవీకరణలో ఏమీ కూడా ఉండకూడదు, వర్తించకూడదని మనకైతే చెప్పారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి. ఇది మన లేకుండా ఉండేలా చూసుకోండి. ఇక పథకం ప్రతి నెల కూడా వస్తుంది. పదిహేను వందల రూపాయల చొప్పున వేస్తారా లేదా అనుకుంటే ఒకేసారి పద్దెనిమిది వేలు ఇస్తారా, ఇలా చాలా అమౌంట్ అసలు అయితే తల్లికి వందనం పథకం ద్వారా మనకు పదమూడు వేల రూపాయలే ఇచ్చారు. కానీ ఇక్కడ ఆడబిడ్డ అనేది పథకం ద్వారా పద్దెనిమిది వేలు ఇస్తారు. కాబట్టి మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులా కాదా ఉండే విధంగా చూసుకోండి, అర్హత ఉండే విధంగా చూసుకోండి. తప్పనిసరిగా మనకి ఆరు దశల ధృవీకరణ అనేది ఉండకూడదు. ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే, కరెంటు బిల్లు ఎక్కువగా వస్తూ ఉంటే, మీటర్లు లేకపోయినా మనకు ఎక్కువ రావటం, మనకు నాలుగు చక్రాల వాహనం లేకపోయినా అలా ఉండటం, ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు కరెంటు విషయంలో అయితే మీరు అక్కడ ఆఫీస్కి వెళ్ళి కరెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే వాళ్ళు అక్కడ మనం ఏఐ గారు ఉంటారు, అక్కడ మనం ప్రాసెస్ చెప్తారు, దాని ప్రకారంగా మీరు చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అంటే మీకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవటాన్ని ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీరు ముందుగా చేసుకుని ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. అలాగే ఇవన్నీ కూడా ముందుగానే మన కారణాలన్నీ సరిచేసుకోండి. ఆల్రెడీ చాలామంది మహిళలు తల్లికి వందనం పథకం పొందలేదు, కొన్ని కారణాల వల్ల తీసుకోలేకపోయారు. చాలామంది తల్లులకు డబ్బులు అయితే జమ కాలేదు. మరి వారందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇదే తల్లికి వందనంలో ఏదైతే ఇబ్బంది పడ్డారో ఆడబిడ్డ అనేది వర్తించకుండా ఉండాలంటే ఆ విషయాలన్నీ కూడా ఇవన్నీ సరిచేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా చేయాల్సినటువంటి మూడో పని ఏంటంటే మనకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తిస్తుంది, మిగిలినటువంటి వాళ్ళకు వర్తించదు. ఇక ఒక్కళ్ళు ఉన్నా ఏం చేయాలంటే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఈకేవైసీ లేకపోతే మీకైతే డబ్బులు అయితే వచ్చే అవకాశం లేదు. చాలామందికి ఇప్పుడు ఆల్రెడీ విడుదల చేసిన పథకాలకు ఈకేవైసీ అనేది లేదు, అందుకనే మనం బ్యా డబ్బులు అనేది పడలేదని చెప్తున్నారు. మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈకేసీ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి అధికారుల లాగిన్లో మీరు వేలిముద్ర వేస్తే కంప్లీట్ చేసుకోండి, డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే రావు. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి చేసుకోండి. ఇది ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.